హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్ట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే పెన్షన్లకు సంబంధించి ఒక ముఖ్య గమనిక అయితే రావటం జరిగిందండి. మీ పెన్షన్ చెల్లింపులపై ఆర్బీఐ అయితే కొత్త మార్గదర్శకాలను అయితే విడుదల చేసింది. వాటికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. భారతదేశంలోని లక్షలాది మంది పెన్షన్ల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని భారతీయ రిజర్వ్ బ్యాంకు ఆర్బీఐ పెన్షన్ చెల్లింపులకు సంబంధించిన ఒక అంటే కీలక నియమాలను సవరించి నూతన మార్గదర్శకాలను అయితే జారీ చేసిందండి. కేంద్ర ప్రభుత్వ పరిధిలోని రిటైర్డ్ ఉద్యోగులకి పెన్షన్ల సకాలంలో సులభతరంగా అందేలా చూడటమే ఈ మార్పుల ముఖ్య ఉద్దేశం. పెన్షన్ చెల్లింపులు చేసే ఏజెన్సీలు అంటే ప్రధానంగా బ్యాంకులు తప్పనిసరిగా ఈ ఆర్బీఐ మార్గదర్శకాలకు అనుగుణంగానే వ్యవహరించాల్సి అయితే ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ చేసిన తర్వాత వారి జీవనానికి ఆర్థిక భరోసా కల్పించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వివిధ పెన్షన్ పథకాలను అమలు చేస్తున్నాయండి. ఈ పెన్షన్లను అర్హులైన లబ్ధిదారులకు పంపిణీ చేసే బాధ్యతను ప్రభుత్వాలు అధీకృత బ్యాంకులకి అప్పగిస్తాయి. అయితే ఈ మొత్తం ప్రక్రియ ఆర్బీఐ జారీ చేసేటువంటి మాస్టర్ సర్క్యులర్లోని నియమ నిబంధనలకు లోబడైతే జరుగుతూ ఉంటుంది. అయితే ఆర్బీఐ మాస్టర్ సర్క్యులర్ అప్డేట్ కీలక మార్పులు అయితే చేసిందండి. ఇటీవలే ఆర్బీఐ తన మాస్టర్ సర్క్యులర్ను అప్డేట్ చేసింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పెన్షన్లకు సంబంధించిన 8 నిర్దిష్ట సమస్యలను పరిష్కరించే దిశగా స్పష్టమైన ఆదేశాలు జారీ చేసిందండి. ఈ మార్పులు రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్లకు కూడా పరోక్షంగా వర్తించే అవకాశం అయితే ఉంది. ఈ కీలక మార్పుల వివరాలు గమనించినట్లయితే ప్రభుత్వం డిఆర్ రేట్లను పెంచిన వెంటనే ఆ సమాచారాన్ని బ్యాంకులు తమ పెన్షన్ పంపిణీ చేసే శాఖలకి తక్షణమే చేరవేయాలి. ప్రభుత్వ ఉత్తర్వుల కోసం వేచి చూడకుండా మెయిల్, ఫాక్స్, ఈమెయిల్ ద్వారా అందిన అధికారిక సమాచారం లేదా సంబంధిత ప్రభుత్వ వెబ్సైట్ల నుండి సమాచారం ఆధారంగా పెరిగిన డిఆర్ను వెంటనే లెక్కించి పెన్షనర్లకు చెల్లించాలి. ఆ డిఆర్ చెల్లింపుల్లో అనవసర జాప్యం అయితే ఖచ్చితంగా జరగకూడదు. ఇక రెండవది, పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికెట్ను సమర్పించడానికి ప్రతిసారి కూడా బ్యాంక్ శాఖకు వెళ్లాల్సిన అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వ జీవన్ ప్రమాణ్ డిజిటల్ ప్లాట్ఫామ్ ద్వారా ఆన్లైన్లోనే లైఫ్ సర్టిఫికెట్లను సమర్పించవచ్చు. ఇక పెన్షన్ మంజూరు చేసే అధికారి కూడా ఈ ప్లాట్ఫామ్లో నమోదు చేసుకుంటే ఈ డిజిటల్ ప్రక్రియ మరింత సులభతరం చేస్తుందండి. ఇక మూడవది వచ్చేసి 70 ఏళ్ళు పైబడిన పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికెట్ను వారి ఇంటి వద్ద నుండే సమర్పించే సౌలభ్యాన్ని బ్యాంకులు అయితే కల్పించాయి. అయితే సాధారణంగా సూపర్ సీనియర్ సిటిజన్ అంటే 80 ఏళ్ళు పైబడిన వారు, కానీ మీరిచ్చిన సమాచారం ప్రకారం అంటే 70 ఏళ్ళుగా కూడా పేర్కొంటున్నారండి. ఇక దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు సంబంధించి తీవ్ర అనారోగ్యం, వైకల్యం లేదా ఇతర కారణాల వల్ల బ్యాంకుకు రాలేని స్థితిలో ఉన్న పెన్షనర్లు కూడా వారి నివాసాల వద్దకే వెళ్ళి లైఫ్ సర్టిఫికెట్ సమర్పించే ఏర్పాటు చేయాలని ఆర్బీఐ బ్యాంకులను అయితే ఆదేశించింది. ఇక నాలుగవది, ప్రాథమిక పెన్షన్ మరణించిన సందర్భంలో పెన్షన్ చెల్లింపు ఆర్డర్ పీపీఓలో పేర్కొన్న జీవిత భాగస్వామి భార్య లేదా భర్తకి కుటుంబ పెన్షన్ చెల్లించడానికి ప్రత్యేకంగా కొత్త బ్యాంక్ ఖాతా తెరవమని ఒత్తిడి చేయకూడదు. కుటుంబ పెన్షనర్ కోరుకుంటే ఇప్పటికే ఉన్న ఉమ్మడి ఖాతా లేదా వారి వ్యక్తిగత ఖాతాలోనే కుటుంబ పెన్షన్ను జమ చేయాలి. కొత్త ఖాతా తెరవాలనే నిబంధన లేదండి. ఇక ఐదవది, పెన్షన్ చెల్లింపు ఏజెన్సీలు ప్రభుత్వ విభాగాలు ఇచ్చిన సూచనల మేరకి నిర్దేశిత తేదీల్లోనే పెన్షన్ మొత్తాన్ని కూడా బ్యాంకుల పెన్షనర్ల ఖాతాల్లో అయితే జమ చేయాలి. ఆరవది, పొరపాటున పెన్షన్ ఖాతాకి అధికంగా పెన్షన్ జమ అయితే ఆ అదనపు మొత్తాన్ని ఎలా రికవరీ చేయాలో తెలుసుకోవటానికి బ్యాంకులు సంబంధిత పెన్షన్ మంజూరు అధికారి పిఎస్ఏని అయితే ఖచ్చితంగా సంప్రదించాలి. ఒకవేళ బ్యాంకు లోపం వల్లే అధిక చెల్లింపు జరిగితే ఆ విషయాన్ని వెంటనే గుర్తించి పెన్షనర్ నుండి రికవరీలో జాప్యం చేయకుండా అదనపు నిధులను ప్రభుత్వానికి తిరిగి జమ చేయాలి. పెన్షనర్లు కూడా తమకి అధిక మొత్తం అందినట్లు గుర్తిస్తే దానిని బ్యాంకుకు తెలియజేసి తిరిగి ఇవ్వాల్సిన బాధ్యత కలిగి ఉంటారు. ఇక ఏడవది, పెన్షనర్ల నుండి భౌతికంగా లైఫ్ సర్టిఫికేట్ స్వీకరించినప్పుడు బ్యాంకులు తప్పనిసరిగా సంతకంతో కూడిన రసీదును ఇవ్వాలి. డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించిన వారికి డిజిటల్ రసీదుని అంటే ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ ద్వారా అందించాలి. ఇక ఎనిమిదవది, పెన్షన్ లేదా బకాయిల చెల్లింపులో నిర్దేశిత తేదీ కంటే జాప్యం జరిగితే అందుకు బాధ్యత వహించే బ్యాంకులు పెన్షనర్లకు నష్టపరిహారం కల్పించాలి. ఈ పరిహారాన్ని ఆలస్యం అయితే కనుక కాలానికి సంవత్సరానికి 8% వడ్డీ చొప్పున లెక్కించి పెన్షనర్ ఖాతాలో ఆటోమేటిక్గా జమ చేయాలి. దీనికోసం పెన్షనర్లు ఎలాంటి క్లెయిమ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇక తొమ్మిదవది, తీవ్ర అనారోగ్యం లేదా ఆసక్త అంటే ఏదైనా కారణాల వల్ల బ్యాంకు శాఖకు రాలేని, సంతకం చేయలేని లేదా వేలిముద్ర వేయలేని పెన్షనర్లకు పెన్షన్ నగదు విత్డ్రా చేసుకునేందుకు ఆర్బీఐ ప్రత్యేక మార్గదర్శకాలు అయితే ఇచ్చిందండి. ఇలాంటి సందర్భాల్లో ఇద్దరు సాక్షుల సమక్షంలో బ్యాంకు తన అధికారిని అంటే ప్రధానంగా అదే శాఖకు చెందిన వ్యక్తి పెన్షనర్ నివాసానికి పంపి విత్డ్రాయల్ ఫామ్ చెక్పై పెన్షనర్ వేలిముద్ర గుర్తు తీసుకుని ఏర్పాటు చేయాలి. ఆ సాక్షుల్లో ఒకరు బాధ్యతాయుతమైనటువంటి బ్యాంకు సిబ్బంది ఖచ్చితంగా అయి ఉండాలి. ఆర్బీఐ తీసుకున్న ఈ చర్యలు పెన్షన్ చెల్లింపుల ప్రక్రియ పారదర్శకతను పెంచడంతో పాటుగా పెన్షనర్ల సౌలభ్యాన్ని, హక్కులను కాపాడటానికి ఉద్దేశించినవండి. పెన్షనర్లు ఈ నూతన నియమాలపై అవగాహన కలిగి ఉండటం ద్వారా తమకి అందాల్సిన ప్రయోజనాలు అయితే సకాలంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా పొందగలుగుతారు. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా పెన్షనర్లు గమనించాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.